ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎన్నికల వేళ అదానీ అంబానీలపై IT, ED దాడులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అయితే బీజేపీ కేంద్రంలో మళ్ళీ అధికారంలోకి వస్తే రాజ్యాంగం రద్దవుతుందని, ప్రజాస్వామ్యానికి ముప్పు ఏర్పడుతుందని ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే అన్నారు. అలాగే రిజర్వేషన్లు పోతాయని, ప్రజల ప్రాథమిక హక్కులు తొలగిస్తారని వ్యాఖ్యానించారు. ప్రజల హక్కులకు కాపాడేందుకు కాంగ్రెస్ ఏర్పాటుతోనే పేర్కొన్నారు. తెలంగాణలో బీజేపీకి ఒక్క ఎంపీ సీటు కూడా రావద్దని, వస్తే ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడినట్లే అని అన్నారు. శుక్రవారం నల్గొండ జిల్లా నకిరేకల్ భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి మద్దతుగా మల్లికార్జున్ ఖర్గే ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. రాజ్యాంగాన్ని రక్షించే కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని రద్దు చేయాలని చూసే బీజేపీకి మధ్య ఎన్నికలు జరుగుతున్నాయన్నారు. బీజేపీ అధికారంలోకి వస్తే బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లు తొలగించేందుకు బీజేపీ, ఆర్ఎస్ఎస్లు కుట్ర పన్నుతాయని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ పార్టీకి అదానీ, అంబానీ ట్రక్కులు, టెంపోలలో డబ్బులు పంపుతున్నారని అమిత్ షా, మోదీ అంటున్నారని, వాళ్ళు డబ్బులు పంపిస్తుంటే మోదీ, అమిత్ షా ఏం చేస్తున్నారంటూ ప్రశ్నించారు. ధైర్యం అంబానీ, అదానీలపై ఈడీ, IT దాడులు జరిపించాలంటూ ఖర్గే సవాల్ చేశారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks for watching.